ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ కూటమి మూడు పార్టీల కూటమి అనమాట ఆ మూడు పార్టీల కూటమి అనేది కలేక అనేది ఇది మొదటిది కాదు రెండు వేల ప పద్నాలుగులో కూడా ఇదే మాట కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో కొంత కూడా సమైక్యంగా ఉంచడానికని ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పారు అని అభివృద్ధి దాంట్లో వైఫల్యం చెందారు వైఫల్యం చెందే కాకుండా అవినీతి కూడా ఏర్పడినాడు ఆ రోజు ప్రధానమంత్రి గారే స్వయంగా కూడా చెప్పారు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టుని ఒక ఏటీఎం కార్డుగా ఉపయోగించుకున్నారు అంత అవినీతి పరుడు అని కూడా చెప్పడం కూడా జరిగింది కానీ ఈరోజు మళ్ళీ కూడా వాడు మూడు పార్టీలు కూడా కలుసుకున్నాయి ఈరోజున వారందరికీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాను ఈరోజు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు తర్వాత మోడీని చూసి ఓటు ఏంటి కనీసం అని చెప్పి అడుగుతున్నాడు నేను అడుగుతున్నాను నీ మకానికి ఓటు రావని నీకు తెలుసు ప్రజలు ఎవరు నీకు వేయరు కానీ మోడీని చూసేయమంటున్నాను దానికంటే ముందుగా నేను అడుగుతున్నాను తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని ఈరోజు మోడీ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ వారి అధ్యక్షులు ఈ రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు నాలుగు శాతం రిజర్వేషన్లు అనేది కూడా మేమంతా కూడా పునః పరిశీలిస్తామని చెప్పి చెప్ చెప్తున్నారు దానిపైన మీ అభిప్రాయం ఏముంది స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీతో సహా కూడా ఈ రెండు పార్టీలు కూడా అలాగే విశాఖ ఉక్కు పార్టీ కూడా ప్రైవేట్ పాలన చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ కూడా నిర్ణయం తీసుకుంది దానిపైన మీ అభిప్రాయం ఏమేం చెప్పి నేను అడుగుతున్నాను ఎందుకు మీ పోలవరం ప్రాజెక్ట్ కూడా ఇలాగా నిలిచిపోయిందో కూడా మీరు కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది ఈ రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది మూడు పార్టీలు కూడా దాంట్లో కూడా మోడీ గారు ఏమో మేము ఇవ్వమో అని చెప్పి అంటున్నారు కానీ మేము మొదటి నుంచి కూడా ఒకవేళ ఇచ్చేంత వరకు కూడా ఎవరైనా ఉన్న కేంద్ర ప్రభుత్వం అనేది కూడా వారితో కేంద్రంతో మాత్రం పోరాటం అనేది కూడా మేము ఉంటామని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు నుంచి కూడా చెప్తున్నారు దానిపైన ఇప్పుడు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది ఈ రోజు కూడా మీకు ఇవన్నీ పైన ఒక క్లారిటీ అనేది ప్రజలకి ఇవ్వకుండా మీకు ఓటు అడిగే హక్కు కూడా మీకు లేదు నేను చెప్పి నేను అడుగుతున్నాను ఈ రోజు ఈ రాష్ట్రాన్ని మీరు బస్సు పట్టించాలనుకుంటున్నారా ఏమైనా అని చెప్పి నేను అడుగుతున్నాను ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి మీరు ఏం చెప్పండి ఇవన్నీ కూడా మీరు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది మత సామరస్యం గురించి మీ యొక్క అభిప్రాయం ఏమింది భారతీయ జనతా పార్టీ యొక్క అభిప్రాయం ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది ఇవన్నీ కూడా చెప్పలేదు ఐదు ఐదు ఏమైనా కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలులు విస్తోంది జనమంతా కూడా జగన్ కావాలి మరి ముఖ్యమంత్రి అని చెప్పి కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కోరుతా ఉన్నారు నేను చెప్తున్నాను అన్ని సీట్లు నేను మళ్ళా కూడా చెప్తున్నాను జ్యోషిస్తాను నేను ఏదో ఒకే సరిపోకనో ఇతర పార్టీ అని కాదు కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోబోతు పడుతున్నాడు ఆ ఆ సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కైవసం కూడా చేసుకోలేదు